Patancheru దగ్గర శివనగర్ విలేజ్లో HMDA Approved plots 2 ఏకర్స్లో వెంచర్ వేసాము. 25 ప్లాట్లు ఉన్నాయి. ఇందులో 7 ప్లాట్లు ఆల్రెడీ సోల్డ్. ప్రజెంట్ మనకు 18 ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. డెవలప్మెంట్ వర్క్ నడుస్తున్నదండి. ఇప్పుడు మొత్తము డ్రైనేజ్ వర్క్, ఎలక్ట్రికల్ పోల్స్, తర్వాత రోడ్ వర్క్ స్టార్ట్ చేసినాము. So work present going on. So మనకి ఇంటర్నల్గా 30 ఫీట్ రోడ్స్, బీటీ రోడ్ వస్తుంది. సో ఇన్సైడ్ అంతా గ్రీనరీ బాగుంటుంది. సో మొత్తం మనకు 30 ఫీట్ రోడ్లో ప్లాంటేషన్ కూడా ఉన్నది. సో ఇక్కడ 242 స్క్వేర్ యార్డ్ ప్లాట్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ ప్లాట్స్ వస్తున్నాయి ఇక్కడ. సో చుట్టూ కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయింది, ఎలక్ట్రికల్ పోల్స్ కూడా అయినాయి. సో వాటర్ లైన్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాము ప్రతి ప్లాట్కు. So drainage line already complete అయింది. ప్లాంట్స్ కూడా పాత ఆల్రెడీ ఇంతకుముందు వేసిన ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. గ్రీనరీ బాగుంటుంది. వీటిలో ఒక సైడ్ మొత్తం ఒక బార్డర్లో మొత్తము మ్యాంగో ట్రీస్ ఉంటాయి. రోడ్డుకు 30 ఫీట్ రోడ్డుకు 2 సైడ్స్ కొబ్బరి చెట్లు, గ్రీనరీ ఉంటుంది. సో ఇది మొత్తం మనకు కంప్లీట్ అవుతానికి ఇంకొక 1 మంత్ అవుతుంది. వెంచర్ చుట్టూ అయితే మనకు కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయింది. సో మనకి ఇది main road face 60 feet road. ఇది 6 ఫీట్ రోడ్డుకు ఉన్న వెంచర్.
మనకు ఒక 50 ఫీట్ ముందు వరకు, ఈ వెంచర్కు 50 ఫీట్ ముందు వరకు 100 ఫీట్ రోడ్డు ఉన్నది, 4 వే లైన్. ప్రస్తుతం అయితే వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. మనకు ఇంకొక 1 ఇయర్లో 100 ఫీట్ 4 లైన్ కూడా కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ మనం ఇమీడియట్గా హౌస్ కట్టుకొని ఉండే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాము వెంచర్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయగలరు. Thank you.